నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవే ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షకి రాష్ట్ర నేషనల్ హైవే అధికారులు, వివిధ ప్రాజెక్టుల పనులు చేస్తున్న ఏజెన్సీల ప్రతినిధులు హాజరయ్యారు. రాష్ట్రంలో ప్రస్తుతం నూట ఇరవై తొమ్మిది నేషనల్ హైవే ప్రాజెక్టుల పనులు జరుగుతూ ఉన్నాయి. మూడు వేల మూడు వందల కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణాలు చేపట్టనున్నారు. రాష్ట్రంలో మొత్తం డెబ్బై ఆరు వేల కోట్ల విలువైన జాతీయ రహదారుల పనులు జరుగుతున్నట్లు ఈ సందర్భంగా సీఎం తెలియజేశారు. ఈ సమావేశానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర నేషనల్ హైవే అధికారులు, పనులు చేస్తున్న ఆయా ఏజెన్సీల ప్రతినిధులు హాజరు కాగా చేపట్టిన పనులు, చేపట్టవలసిన పనులు, వివిధ దశల్లో ఉన్న జాతీయ రహదారుల పనులు పురోభివృద్ధిపై చంద్రబాబు సమీక్ష చేశారు. కూటమి సర్కార్ ఎన్నికల హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. టీడీపీ అక్రమాలు, అన్యాయాలు బయట పెడుతున్నామని మళ్లీ డైవర్షన్ మొదలుపెట్టారని చెప్పుకొచ్చారు. ఈసారి అమ్మ చెల్లెలు ఫోటో పెట్టి రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు వైఎస్ జగన్ గుర్లలో డయేరియాతో మృతి చెందిన వారి కుటుంబాలను పరామర్శించారు. అనంతరం వైఎస్ జగన్ మీడియాతో మాట్లాడారు. జగన్ గుర్లకి వస్తున్నాడని తెలిసి మళ్లీ రాజకీయం చేస్తున్నారని తెలియజేశారు. వైఫల్యాలను డైవర్ట్ చేసేందుకు లడ్డూ అంశం తెరపైకి తెచ్చారు. టీడీపీ అక్రమాలు, అన్యాయాలు బయట పెడుతున్నామని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఈసారి అమ్మ చెల్లెలు ఫోటో పెట్టి రాజకీయం మొదలుపెట్టారు. కుటుంబ వ్యవహారాలని రాజకీయం చేస్తారా అని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్ గుర్లకు వస్తా ఉన్నాడు అనేసరికి మళ్ళీ టాపిక్ డైవర్ట్, మళ్ళీ టాపిక్ డైవర్షన్ చేసి ఏమంటారు? ఈసారి మా చెల్లెలి ఫోటో పెడతారు, మా అమ్మ ఫోటో పెడతారు, నా ఫోటో పెడతారు. అయ్యా చంద్రబాబు, అయ్యా రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి, అయ్యా ఈనాడు, అయ్యా టీవీ ఫైవ్, మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా మీ ఇళ్లల్లో ఇటువంటి కుటుంబ గొడవలే లేవా అని అడుగుతా ఉన్నా.
అయ్యా, ఇవన్నీ గర్ గర్కి కహానీలు, ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉన్న విషయాలే. వీటిని నీ స్వార్థం కోసం వీటిని పెద్దవి చేసి చూపించడం, వీటిలో నిజాలు లేకపోయినా నిజాలను ఇంకా ఎక్కువగా వక్రీకరించి చూపించడం, ఇవన్నీ మానుకొని ప్రజల మీద ధ్యాస పెట్టండి అయ్యా. ప్రజలకు జరుగుతూ ఉన్న అన్యాయాల మీద ధ్యాస పెట్టండి అయ్యా. ప్రజలకు జరుగుతూ ఉన్న కష్టాలలో పాలు పంచుకోండి అయ్యా చంద్రబాబు అని ఈరోజు చంద్రబాబుని అడుగుతా ఉన్నాను. ఈ మీడియా ముసుగులో చంద్రబాబు మోస్తా ఉన్న ఈ ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి, ఈ టీవీ ఫైవ్, ఈ దత్తపుత్రులను కూడా అడుగుతా ఉన్నాను.
రాష్ట్ర ప్రజలకి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అమరావతికి యాభై ఏడు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ కి ఆమోదం తెలిపినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్టుకి పచ్చజెండా ఊపింది. హైదరాబాద్, కోల్కతా, చెన్నై సహా దేశంలోని ప్రధాన మెట్రో నగరాలతో రాజధాని అమరావతిని కలుపుతూ కొత్త రైల్వే ప్రాజెక్టు మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా కృష్ణా నదిపై మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవైన వంతెన నిర్మాణం చేపట్టనున్నారు.
Ports and other cities of the, that is the second point. Third point I would like to uh, address is the South Coast Railway, as Honorable Chief Minister has said, and I thank Honorable Chief Minister sir for all the problems you have solved regarding the land issues. Now the D P R is getting finalized, and it may take a few months uh, because it's a very technically complex uh, D P R. Uh, it may take a few months, but now practically everything is on track and we can start the, we can progress the work further. Uh, the last point I would like to make is that uh, along with Rajahmundry station, there are seventy-three stations which are being totally reconstructed in uh, Andhra Pradesh, and this is a historic number, and the progress of most of the stations is very good. Um, so that is the commitment of Honorable Prime Minister to the progress of entire country and Andhra Pradesh in particular. Now we'll stop here and a uh, few questions from the press.
Uh, there is a bridge.
Would you like to address to Honorable C M or here?
I have a question for you.
Mm-hmm.
So there is a bridge of three point two kilometers on Krishna River. So the project cost includes uh, the bridge or?
It does, it includes.
Is it single line or double line?
It's a single line.
Limited to single line, sir.
So when a project starts, first we look at what is the traffic uh, projection. So the initial traffic projection is uh, justifying a single line, but we will be designing everything as per a double line. I also want to, yeah, land will be for double line.
The bridge foundation, everything will be for double line. I also want to emphasize
అమరావతికి రైల్వే లైన్ మంజూరు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కి C M Chandrababu, deputy C M Pawan Kalyan కృతజ్ఞతలు తెలియజేశారు. అశ్విని వైష్ణవ్ నిర్వహించిన మీడియా సమావేశంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి వర్చువల్ గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడారు. కొత్త రైల్వే లైన్ ఏర్పాటుతో అమరావతి దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానం కానుందని చెప్పారు. విశాఖ రైల్వే జోన్ అంశం దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. భూసేకరణ సహా ఇతర అంశాల్లో రాష్ట్ర సహకారం ఉంటుందని స్పష్టం చేశారు.
Honorable Railway Minister Shri Ashwini Vaishnaw garu, Deputy Chief Minister Pawan Kalyan garu, Honorable Party President Purandeswari garu, friends, first of all, we are thanking Honorable Prime Minister for sanctioning railway line to Amaravati. As on today, Vijayawada, Guntur is covered. It is going on the other side of the city. Now with this connectivity, Amaravati is connected to all other cities in the country, all capitals, either Chennai or Hyderabad or Bangalore or Calcutta and various cities or various capitals it is going to connect. And also it is fifty-seven kilometers distance. It is nearly two thousand two hundred forty-five crores. They are going to complete within four years' time. Even on across Krishna River, it is looking very beautiful. Honorable Railway Minister Sri Ashwini Vaishnaw Garu, I am requesting you, make it a iconic bridge, railway bridge. It will go a long way. Because in Amaravati we are working one of the best city in the country itself. It is a new capital, and also city is developing, shaping very well, and also
All the dignitaries is part of the my wholehearted namaskars. So thank you for giving me this opportunity. It's a big boost for the state of Andhra Pradesh.
And it is a long pending dream, and this is going to be a very, uh, it will play a very pivotal role in the Amaravati development. And it is just to remind you all that the Honorable uh, Prime Minister uh, has laid the foundation stone for Amaravati. So we took a beating of five years, half a decade, and we lost a valuable time of uh, half a decade. And I could see Honorable Prime Minister Shri Narendra Modiji's initiative to want to stand by the people of Andhra Pradesh for granting this uh, railway line, which is very essential. Uh, it's, uh, it's quite amazing. But within a span of four years, uh, trying to complete the project, which is of uh, fifty-seven kilometers, and the bridge uh, and Krishna Nadi for uh, three point two kilometers, connecting major cities of India, more or less entire uh, key, key cities of uh, our country. And this
Andhra Pradesh public service commission chairperson గా రిటైర్డ్ ఐపీఎస్ అధికారిని ఏఆర్ అనురాధ బాధ్యతలు చేపట్టారు. విజయవాడ బందర్ రోడ్లోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఏపీపీఎస్సీ కార్యదర్శి జె ప్రదీప్ కుమార్ ఆమెతో పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో ఏ నమ్మకంతో అఖండ మెజారిటీ అందించారో ఆ నమ్మకాన్ని మరింత పెంచేలా కూటమి పనిచేస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలియజేశారు. వినుకొండ మండలం గోకనకొండ, నూజెండ్ల మండలం పువ్వాడ మధ్య గుండ్లకమ్మ నదిపై హై లెవెల్ వంతెన నిర్మాణానికి గురువారం వారు ముగ్గురు శంకుస్థాపన నిర్వహించడం జరిగింది. పువ్వాడ ఎస్సీ కాలనీలో ఇంటింటికి నల్లా కనెక్షన్ల పథకాన్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ గుండ్లకమ్మపై వంతెన అవసరాన్ని ఎంపీ లావు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి దగ్గరుండి నిధులు మంజూరు చేయించారని తెలిపారు.
ఈ నెంబర్ రాయించుకో, బీపీ తోటి ఒకసారి మాట్లాడు. రిటైర్మెంట్ కాకపోయినా రిటైర్మెంట్ ఆర్డర్ ఇచ్చారంట. నేను కనుక్కుంటాను, ఎంక్వైరీ చేయి. నీ నెంబర్ ఏమన్నా? మనం అయితే ఆ పని చేయట్లా. ఇవాళ కూడా వాళ్ళు జగన్ కాలనీ అని పెట్టి ఇల్లు కట్టుకోవాలంటే మనం ఎక్కడ కూడా ఆపకూడదు, పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఆపకూడదు అనే దానికోసం వాళ్ళు కూడా బిల్లు ఇస్తున్నాం. మనం కూడా డిస్కస్ చేసాం. ఊరూరు తిరిగి మొన్న కూడా మన వాళ్ళు ఆ ఇవి కూడా రాసుకున్నారు. మొత్తం ఇల్లు రూపాయి బిల్లు బండి కానీ మిగతా కూడా అన్ని రాసుకున్నారు. అన్ని కూడా తొందరలో రిలీజ్ చేస్తారు. అట్లానే బిల్స్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్నాయి. మీ కాన్స్టిట్యున్సీ లాగే వినుకొండ లాగే నాకు కూడా అద్దెకు ఉన్నాయి, నా కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా తొందరలో పూర్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చిన్నదానికి పెద్దదానికి ఇప్పుడు అంతా నాలుగు నెలల్లోనే అంతా అయిపోయినట్టు రోడ్ల మీదకి వచ్చి గోలగోల చేస్తా ఉన్నాడు. మనం మీరు చూసారు వినుకొండ సంఘటన ఏం జరిగింది, వాళ్ళ పార్టీలో ఉన్నారు, కొట్టుకున్నారు, చనిపోయారు. దాన్ని కూడా రాజకీయం చేసి ఏదో రాజకీయం వల్ల ఈ ప్రభుత్వం వల్ల జరుగుతున్న కుట్రలాగా ప్రయత్నం చేసి ఢిల్లీలో అన్ని దాకా చూపించే ప్రయత్నం చేసి మళ్ళీ విఫలం అయిపోయాడు. ఎక్కడ ఏది జరిగినా సరే అది జరిగింది తెలుగుదేశం వాళ్ళ వాళ్ళ జరిగిందని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. గతంలో ఒకసారి మోసం చేసి నూట యాభై సీట్లు తెచ్చుకొని ప్రజల్ని ఘోరమైన మోసం చేయడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధిలో పూర్తి స్థాయిగా వెనకనెట్టిన పరిస్థితులు తీసుకొచ్చారు. మళ్ళీ మోసం చేయడానికి మళ్ళీ ముందుకు వస్తా ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒకసారి మోసపోయారు, మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేకుండా ఉండాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, తప్పకుండా ఇందాక ఈ గ్రామానికి సంబంధించి లో వోల్టేజ్ సమస్య అని చెప్పాడు. ఇందాక వచ్చేప్పుడు మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ప్రభుత్వం మారగానే ఆ ప్రాంతం ముఖ్యమంత్రి అమ్మ క్యాంటీన్స్ తీసేయాలి, తొలగించాలి మనవాళ్ళలాగా. ఇక్కడ వాళ్ళు ఎమ్మటే రాగానే తీసేసి ఇక్కడికి చంద్రబాబు చెడ్డ పేరు వచ్చింది ఇమీడియట్ తీశారు. పక్క ప్రాంతంలో పక్కనున్న రాష్ట్రంలో అట్లా తీసేయకుండా ఎవరి పార్టీలు మారినా ప్రజలు ఒకరే ఉంటారు కాబట్టి ఏ ప్రభుత్వం మంచి కార్యక్రమం చేసినా సరే అది కొనసాగించాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న ముఖ్యమంత్రి కొనసాగించాడు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి స్వార్థంతో ఆ అన్న క్యాంటీన్ ఇమీడియట్ గా రాట రావడమే రద్దు చేశారు అనమాట. ఇట్లాంటివన్నీ చేశారు. అదే కాకుండా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది యువకులు ఉద్యోగ అవకాశాల కోసం చాలా పెద్ద ఎత్తున ఆయన కలిసి అడగటం జరిగిందనమాట. అందుకనే ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మొట్టమొదటి సరిగా డిఎస్సి ప్రకటించి ఆరు వేల మూడు వందల యాభై మంది పోస్టులకి రాబోయే రోజుల్లో పరీక్ష పెట్టి తద్వారా అంతమందిని మళ్ళీ రాబోయే రోజుల్లో టీచర్లుగా తీసుకునే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా చేస్తారు, అది కూడా తొందరలోనే అయిపోయింది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి అటు ప్రభుత్వంలో కానీ అటు ప్రైవేట్ రంగాల్లో కానీ అన్ని రంగాల్లో, విద్యుత్ రంగాల్లో కానీ ఇంకెన్ని ఎన్ని రంగాలు ఉంటే అన్ని రంగాల్లో కానీ రాబోయే
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థులు ఇటీవల జేఎన్టీయూకే యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన టైక్వాండో పోటీలో పతకాల పంటను సృష్టించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు గురువారం తెలియజేశారు. ఈ పోటీలలో యూనివర్సిటీ పరిధిలో వివిధ కళాశాలల నుంచి యాభై మందికి పైగా విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలియజేశారు. మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతంతో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు ప్రముఖ పారిశ్రామికవేత్త వేములపల్లి రవికిరణ్ జన్మదిన వేడుకలు బాపట్ల జిల్లా వేముల నియోజకవర్గం భట్టిప్రోలు మండల పరిధిలోని వెల్లటూరు గ్రామ పంచాయతీ శివారు గ్రామం మోటిరివారిపాలెంలోని ఏఆర్సీ పాఠశాల నందు ఆయన మిత్ర బృందం ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి వంద మందికి స్టీల్ క్యారేజీలు, రెండు వందల మంది విద్యార్థులకి స్టీల్ వాటర్ బాటిల్స్ ని పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో సర్పంచ్ బొజ్జారవి, కాట్రగడ్డ గోపాల్, అమర్తలూరి హరి, గుత్తా గోపి, డొక్కు రామస్వామి, రమేష్ నాయక్, కొల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Ready, one two. సందర్భంగా మరి పిల్లలందరికీ మంచి కేక్ రా.
చప్పట్లు కొట్టండి అందరూ. సందర్భంగా మరి వారి యొక్క బృందం అందరం కూడా ప్రార్థన చేయాలి. కూర్చుండగా మరి తోడండి నాయన రవికిరణ్ గారికి ఇచ్చినటువంటి మంచి మనసును బట్టి మనము చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా నీ వాక్యం సెలవిస్తుంది, పేదలను జ్ఞాపకం చేసుకుంటూ యెహోవా
మరి మన ప్రతి సంవత్సరం రవికిరణ్ గారి పుట్టినరోజు వేడుక మరి వెల్టూరులో వాళ్ళ మిత్రులను చాలా ఘనంగా చేస్తుంటాయి. ఈ సంవత్సరం వారి తండ్రి గారు మరణించడం వల్ల కొంచెం తక్కువగా చేయడం జరిగింది. అయినా మరి ఈ రోజు ఇక్కడ ఎస్టీ సోదరులకి క్యారేజీలు, అట్లాగే స్కూల్లో ఉన్న విద్యార్థులు విద్యార్థులకి వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి దాదాపుగా డెబ్బై ఎనభై వేల రూపాయల ఖర్చుతో. మరి ఎందుకు మిత్రబృందం చేస్తుందంటే ఈ గ్రామంలో గత నాలుగు సంవత్సరాలు, ఐదో సంవత్సరం ఇది, గత నాలుగు సంవత్సరాల నుంచి ఆరు ఏడు లక్షల రూపాయలు చదువుకునే పిల్లలకి ఆయన విద్యార్థులకి మరి నిధులు ఇస్తుంటారు. అట్లాగే మొన్న తండ్రి గారు చనిపోయినా వరద వస్తే ఒక ఏడెనిమిది రోజులు ఈ లంక ప్రాంతంలోని వారందరికీ కూడా మరి భోజన వసతి కల్పించారు. అవి కాకుండా జోవరపాలెంలో చదువుకునే పిల్లలందరూ వాళ్ళు హై స్కూల్కి వెళ్ళడానికి సుమారు పదిహేడు లక్షలు పెట్టి సైకిల్ కొనిచ్చారు. మరి ఇంకా చర్చిలకు కానీ దేవాలయాలు మరి సొంత మరి ఆ గ్రామంలో సొంతంగా ఖర్చుతోనే పెద్ద దేవాలయం నిర్మించారు. ఇట్లా అనేక కార్యక్రమాలు మరి పేదవాళ్ళు అందుబాటులో మరి పాపం వాళ్ళ కష్టం ఉందంటే నేను ఉన్నానని ముందుకు వచ్చి ఇంకా బాగా ఆర్థిక వనరులతో ఉండి ఇంకా ఉన్నత పదవులకు ఆశించి ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి వారు శాయశక్తుల కృషి చేస్తారని ఆ చేసేట్టుగా ఆ దేవుడు వారిని మరి గ్రహించ బాగా అనుగ్రహించాలి. అదే కాకుండా మనం కూడా సహాయం పొంది భవిష్యత్తులో పేదలకి వారిని అను అనుగుణంగా మనం కూడా మంచి స్థితిలోకి వెళ్ళాక పేదలకు సహాయం చేయాలని మరి ఆశ ఆశిస్తూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన
సందర్భంగా వారి యొక్క మరికొద్ది మనందరూ కూడా కలిసి రైట్ కాదండి.
బాపట్ల జిల్లా పంగులూరు మండలం సర్వసభ్య సమావేశం తెల్ల నాగమ్మ అధ్యక్షతన సాదాసీదాగా జరిగింది. ఎంపీడీఓ స్వరూపరాణి ఆధ్వర్యంలో పలు శాఖలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండలం ఉపాధ్యక్షులు ఎర్రం శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీ రాయిని ప్రమీల, సర్పంచ్ గుడిపూడి నాగేంద్రం, తహసీల్దారు సింగారావు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా ఈ రోజు ఈ స్టేజ్ కూడా ఆ విధంగా ఆ పక్క ఏర్పాటు చేస్తుందని కూడా మనం మేము ఆలోచించి మన గ్రాంట్ కేటాయించింది. పిఐ ఒక రెండు మూడు రోజులు స్టార్ట్ చేసి నెక్స్ట్ మీటింగ్ వల్ల మీటింగ్ చూడడానికి మొదటి రోజుగా ఉపయోగంగా చర్యలు తీసుకొని మంచిగా తయారు చేస్తాం. ఈ ఈ పక్క ఈ మీటింగ్ ఆ విధంగా ఒక రాసుకొని అన్ని కార్యక్రమాలు కూడా అధికారులు కూడా పూర్తిగా మినిస్టర్ గారికి మంచి రిలేషన్ ఈ మండలంలో ప్రజా ప్రతినిధులందరూ కూడా కలుపుకొని ఆ ఆయా గ్రామాల్లో ఏ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే, ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తే సంక్షేమ పథకాలు ఏ ఒక్కరు కూడా ఆలోచించకూడదు, భావం లేకుండా అందరికీ ఆ సంక్షేమ పథకాలు వర్తించే విధంగా మీరు.
మండలంలో మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ లో మిడ్ డే మీల్ టేకెన్ మీల్ తీసుకునే వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నారు. అంటే ఓవరాల్గా ప్రతి స్టూడెంట్ కూడా మిడ్ డే మీల్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆ స్కూల్లో చేసేటువంటి మిడ్ డే మీల్ ఏజెన్సీ కానీ, ఆయాస్ కానీ, వాచ్మెన్స్ కానీ వాళ్ళకు కొన్ని నెలల నుంచి ఆరోగ్యం పడకపోవడం వల్ల ఏజెంట్స్ గురించి ఆగస్ట్ అమౌంట్ని మిడ్ డే మీల్ కుకింగ్ ఏజెంట్స్కి ఆ అమౌంట్ పే చేయడం జరిగింది. అదేవిధంగా ఆయాస్ వచ్చేసరికి జూన్ నెల వరకు.
ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్తుని అందించడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు పథకం ప్రవేశపెట్టారు. ఇందులో one kilo watt, two kilo watt, అలాగే టెన్ కిలో వాట్స్ వరకు గృహ విద్యుత్ గృహ వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉండే విధంగా ఇది తీసుకొచ్చారు. దీంట్లో సబ్సిడీ కూడా ఇస్తున్నారు. వన్ కిలో వాట్ వరకు అయితే ముప్పై వేలు సబ్సిడీ, టూ కిలో వాట్ వరకు అయితే అరవై వేలు సబ్సిడీ, అలాగే మూడు కిలో వాట్స్ నుంచి పది కిలో వాట్స్ వరకు డెబ్బై వేలు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మనకి సోలార్ ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లో వెండార్లు ఉంటారు, కాంట్రాక్టర్లు ఉంటారు, వాళ్ళతో మాట్లాడి.
ఇస్తున్నాము. అలాగే న్యూట్రిషన్ సర్వీసెస్ వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ మెంబర్స్ దాకా ఇస్తున్నాము. ఇప్పుడు ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా మా దగ్గర రిజిస్ట్రేషన్స్ అయిన ఏఎన్సీస్ అంటే గర్భిణీ స్త్రీలు నాలుగు వందల ముప్పై నాలుగు మంది, పోస్ట్ మ్యారీడ్ మదర్స్ అంటే డెలివరీ అయిన వాళ్ళు నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది. అలాగే పిఎంవివై పిఎంఎస్ఎంఏ దాని ద్వారా లబ్ధి లబ్ధి పొందిన వాళ్ళు రెండు వందల యాభై మూడు మంది. అలాగే టీబీ కేసులు ఉన్నాయి పంతొమ్మిది మన మండలంలో. లెప్రసీ వాళ్ళు ముగ్గురు ఉన్నారు. డెలివరీస్ ఏమో ఏడైంది, ఇప్పుడు కూడా జస్ట్ డెలివరీ అయింది. మొత్తం కలుపుకొని ఎనిమిది. వీళ్ళందరినీ ఫాలో అప్ చేసుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.